ఆరో అధ్యాయం యాభై మూడు యాభై నాలుగు. నా టైం అయిపోతుంది, చెప్పండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై మూడు యాభై నాలుగు యాభై మూడు యాభై నాలుగు.
కావున
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము కలవారు కారు.
మీరు మనుష్య కుమారుని శరీరం శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
అంత్య దినమున నేను వానిని లేపుతాను. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తానండి. అమ్మా, నేను ఏం చెప్పాను ఇప్పుడు నీకు? ఇప్పుడు ఏం చెప్పాను? మరి అదే అదే ఎక్స్ట్రా అంటారు. అక్కడ పాస్టర్ గారు నిలబడి ఉన్నారు, అమ్మ ఆవిడ బోర్డు. ఇక్కడ వాక్యం చెప్తుంటే పక్కలతో మాట్లాడు. ఇది నష్టం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ఇట్లా అన్నాడు, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తాన్ని త్రాగితేనే కానీ మీలో మీరు జీవము కలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవమునకు గలవాడు. ఆయన్ని ఏం చేస్తాడంటే అంత్య దినాన్ని వారిని లేపుతాడు. ఇక్కడ నాలుగు సార్లు చెప్తున్నాడు, మొక్కాని చెప్తున్నాడు. నా శరీరం తినండి, నా రక్తాన్ని త్రాగండి, నా శరీరాన్ని తినండి, నా రక్తాన్ని తాగండి అని యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా మాట్లాడిన మాట. ఎందుకు నొక్కి నొక్కి చెప్తున్నాడు? ఇది చాలా ఇంపార్టెంట్ అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు వారు మాట్లాడతారు, ఎవరైతే నా శరీరాన్ని తింటారో, ఎవరైతే నా రక్తాన్ని త్రాగుతారో, అంటే ప్రభు బలలో పాల్గొంటారో వారు జీవము కలిగిన వారు. అలాంటి వారే నిత్య జీవానికి అర్హులు అంటున్నాడు. నిత్య జీవం అంటే ఏంటండి? పరలోక రాజ్యంలో వారసులు అంటున్నాడు. ఎవరో ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని తాగిన వాడే నిత్య జీవానికి వారసు. ఎవరైతే బలలో పాల్గొనరో వారికి ఏముంటది? నిత్య జీవం ఉండదు. బాగా నువ్వు బాగా చెప్తున్నావు, నువ్వు నోరు పైకి పెట్టు. పాల్గొనకపోతే ఏమవుద్ది? ఈ బలలో పాల్గొనకపోతే ఏమవుద్ది? నరకంలోకి వెళ్ళిపోతారట. పాల్గొంటే ఏమవుద్ది?
నిత్య జీవంలో పరలోక రాజ్యంలో వారసులు అవుతారంట. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే ప్రభు బల్ల తీసుకోవాలంటే ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధంగా నువ్వు తీసుకోవాలి? మూడు విషయాలు ఒక పది నిమిషాలు అయిపోద్ది ప్రియమైన దేవుని బిడ్డ. ఒకటో కారణం ఏంటంటే యేసు ప్రభు వారు ఆయన చేసిన త్యాగాన్ని మనం గుర్తుపెట్టుకోవాలంట. ఆయన మనకి ఏం త్యాగం చేశాడు? ఈ నిబంధన దేనికంటే నలుగు కొట్టబడిన ఈ శరీరము, నీ కొరకు చిందించిన రక్తము నీ వద్దకు వచ్చినప్పుడు ముందుగా నీవు చేయవలసిందేంటి? ఈ శరీరము, ఈ రొట్టె, ఈ ద్రాక్షారసము అంటే ఆయన రక్తం నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వేం చెయ్యాలి? ఆయన్ని జ్ఞాపకం చేసుకోవాలి. జ్ఞాపకం అంటే ఏంటి? ఇదిగో నీ పాపాలన్నిటి కొరకు ఎవరు శిక్ష భరించారండి? నీ పాపాలన్నిటి కొరకు ఎవరు శిక్ష భరించారు? యేసుక్రీస్తు వారు భరించారు. ఆయన సిలువలో నీ కొరకు ఏ విధంగా మరణించారో వాటిని క్రైస్తవులమైన మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు బలైపోయాడు ఆయన. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటిని మనం ఏం చేశారంటే జ్ఞాపకం చేసుకోవాలి. ఇదిగో నా పాపాల గురించి యేసుక్రీస్తు ప్రభు వారు ఆనాడు ఆయన యవ్వన రక్తాన్ని